నమస్కారం, welcome to J P News. Venkatagiri పట్టణంలో పోలేరమ్మ అమ్మవారి రెండవ ముఖద్వారం నిర్మాణ పనులకు ఏర్పాట్లు పూర్తి స్థాయిలో కొనసాగుతున్నాయి. పట్టణ పాలకేంద్ర సెంటర్ వద్ద నిర్మించనున్న ఈ ముఖద్వార స్థలాన్ని గురువారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. నిర్మాణ బాధ్యతలను పట్టణంలోని ప్రముఖ ప్రింటింగ్ ప్రెస్ యజమాని కోనా వెంకటేశ్వరరావు కుటుంబం స్వచ్ఛందంగా చేపడుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. పోలేరమ్మ అమ్మవారిపై భక్తిభావంతో ముందుకొచ్చిన కోనా కుటుంబం చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం ప్రశంసనీయమని ఆయన అభిప్రాయపడ్డారు. పాలకేంద్రం నుండి పట్టణంలోకి వెళ్లే ఈ ప్రధాన రహదారి మొత్తం వెడల్పు నూట ఐదు అడుగులు ఉందని సంబంధిత రోడ్స్ అండ్ బిల్డింగ్స్ శాఖ అధికారులు వివరించారు. అయితే రహదారి ఇరువైపులా జరిగిన కొన్ని ఆక్రమణలు నిర్మాణానికి ఇబ్బందిగా మారుతున్న నేపథ్యంలో వాటిని తొలగించి సమతుల్యంగా పనులు చేపట్టాలని స్థానికులు కోరారు. ఈ సందర్భంగా కొంతమంది వ్యాపారులు తమ దుకాణాలను రహదారి విస్తరణ కారణంగా కోల్పోయే అవకాశం ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన రామకృష్ణ, ఆర్చి నిర్మాణంతో ప్రభావితమైన వారికి తప్పకుండా ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయిస్తాం, వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోనీయం అని హామీ ఇచ్చారు. పోలేరమ్మ అమ్మవారి ఆర్చి పూర్తయితే పట్టణానికి సౌందర్యంతో పాటు ఆధ్యాత్మిక విశేషత కూడా చేకూరుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిశీలన కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ, కమిషనర్ వెంకట్రామిరెడ్డి, ఆర్అండ్బి అధికారులు సిఐ ఏవి రమణ, పట్టణ ప్రముఖులు, నాయకులు మరియు పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ.
డెవలప్ కావాలా?
దా- అదే దాన్ని దాన్ని పైన కొట్టకుండా కింద పార్టీషన్
డెవలప్ కావాలా?
కరెక్టే.
డెవలప్
మనం
చేసుకునేసారు వాళ్ళు.
కావాలి సార్.
పది మందిని చూద్దామా, ఊరు మొత్తం చూద్దామా?
కానీ
చెప్పండి, మీరు చెప్పండి.
ఊరు మొత్తం కాదు, మాకు ఎక్కడన్నా కొంచెం ఆదరణ చూపిస్తారని అడగ.
మా ఇప్పుడు ఈడ తీసే షాపుల వరకు సార్తోనే మీకు మళ్ళీ వేరే ప్లేస్ ఇప్పుడు మీరు తీ-
నిమిషాలు ఏడొస్తారు.
మా మీకు మాట్లాడిపిస్తాంలే, మా సార్ కాడికి తీసుకో.
ఏం చేయకుండా మీది తీసేసుకో.
దీనిలో కూడా ఒక ఆర్చి నిర్మించాలనే ఉద్దేశంతో ఒక దాత ముందుకొచ్చాడు, మన వెంకటేశ్వరరావు, గోనా వెంకటేశ్వరరావు. ఆయన ముందుకొచ్చి ఈ ఆర్చ్ నేను చేస్తాను అన్నాడు. దానికి మనం కూడా పర్మిషన్ ఇచ్చాం. అందుకోసం, ఎందుకంటే ఈ వెంకటగిరి టౌన్ ని ఒక ప్రత్యేకంగా ఎటు చూసినా గానీ ఈ గ్రామంలో ఒక మహాతల్లి పోలేరమ్మ ఉందనే ఉద్దేశంతోనే ఆర్చ్ కట్టడానికి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.